ప్రజలకు భరోసా ఇవ్వడము, రాజకీయాల్లో పోరాటాలు చేయడము, ప్రభుత్వ వైఫల్యాల మీద ప్రశ్నించడం, ఇవన్నీ గత ఐదేళ్ల నుంచి జనసేన పార్టీ చేస్తూనే వచ్చింది. కానీ గత మే పదమూడో పదమూడున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, అది వెంటనే పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్ ఇది. సరే, ఫలితాలు ముందు పెడితే ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒక సందేశం ఇచ్చినట్లు అవుతుంది అన్ని పార్టీల వాళ్ళకని చెప్పి ఈరోజు ప్లాన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూటమికి కూటమిని ఆశీర్వదించి పార్థసారథి గారికి మద్దతు తెలిపినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే అన్ని పార్టీల వాళ్ళు ఎన్నికల ప్రచారంలో భాగంగా వారి వారి గ్రామాల్లో కానీ, వారి వారి వార్డుల్లో కానీ, నియోజకవర్గం మొత్తం మీద ప్రజలకు తమ పార్టీ ఏం చేస్తుందనేటువంటి భరోసాన్ని, నమ్మకాన్ని కలిగించడానికి వారి వారి ప్రసంగాలు కొనసాగాయి. అలాగే డోర్ టు డోర్ క్యాంప్.